అందరికీ నమస్తే. ఇక్కడ మనం అందరం అంటే మెజారిటీ ఆఫ్ దెమ్ నేను IT software నుంచి వచ్చి, అంటే సాఫ్ట్వేర్లో పనిచేస్తా, దర్శి నియోజకవర్గం నుంచి వచ్చి ఇక్కడ పనిచేసే అందరు ఎక్కువ ఎక్కువ ఉంటారని నేను అనుకుంటున్నాను. అదే కాకుండా మిగతా వాళ్ళు కూడా అందరూ ఇక్కడ కలిసేదానికి ఒక రీజన్ అయినా మన శివన్న శివన్నకి చాలా ధన్యవాదాలు. మమ్మల్ని ఇక్కడ అందరినీ ఒక్కటిగా కల్పించి ఒకసారి అంటే కలిసి మాట్లాడుకోవడానికి అవకాశం ఇచ్చారు. తర్వాత ఏమంటే శివన్నకి మరియు శివన్న ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చారు, అందరికీ ధన్యవాదాలు. మరియు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అంటే చాలా ప్రెషియస్గా, అంటే ఈ స్టేట్కి ఒక ఒక you know primary source of revenue software industry హైదరాబాద్లో, తెలంగాణలో అంటే majority of it is in Hyderabad అనుకోండి. అయితే దీనికి కారణమైన అంటే మెజారిటీ వాళ్ళంతా ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ పనిచేసుకుంటా ఉన్నారు సాఫ్ట్వేర్ వాళ్ళు. దానికి ప్రధానమైన కారణమైన రాజశేఖర రెడ్డి గారు. అంటే అంతకు ముందంతా చంద్రబాబు నాయుడు గారు ఒక తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయితే అప్పుడు నేనే సాఫ్ట్వేర్ని తీసుకొచ్చాను, మొత్తం సాఫ్ట్వేర్ డెవలప్మెంట్కి అంతా నేనే కారణం అని చెప్పుకొని తిరుగుతూ ఉండేవాడు. అయితే మీరు ఒక్కసారి అప్పుడు జరిగిన వ్యవహారాన్ని కొంచెం ఆలోచించండి. ఏమైందంటే మొత్తం ఇంజనీరింగ్ చదవాలంటే, లేదంటే ఎంసీఏలు చదవాలంటే, టెక్నికల్ ఎడ్యుకేషన్ చదవాలంటే వాళ్ళకి చాలా డబ్బు అవసరం. ఇంజనీరింగ్ ప్రైవేట్ కాలేజీలో చదవాలన్నా ఓన్లీ కొంతమందికి మాత్రమే ఆ విద్య అందుబాటులో ఉండేది పేదలకి. అయితే అప్పటి వరకు అంత రిచ్ క్లాస్ సాఫ్ట్వేర్లో ఉండేవాళ్ళు, above middle class, rich class సాఫ్ట్వేర్లో ఉండేవాళ్ళు. కానీ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా మధ్య తరగతి, below below middle class, poor class వాళ్ళు చదువుకునేదానికి అనువుగా ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకొచ్చి వీళ్ళంతా సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసేలాగా engineering, you know you know M C A, technical education ఇట్లాంటివన్నీ వాటన్నిటికీ ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా వాళ్ళకి ఆర్థిక స్తోమత కల్పించి ఇంతమంది సాఫ్ట్వేర్లో ఉండడానికి కారణమైన రాజశేఖర్ రెడ్డి గారికి మనందరం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు ఈ సందర్భంగా. తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత, అంటే కొన్ని నంబర్స్ చెప్తాను. రాజశేఖర రెడ్డి గారు వచ్చేటప్పటికి ఎనభై రెండు వేల సాఫ్ట్వేర్ ఎంప్లాయ్మెంట్ ఈ ఈ రాష్ట్రంలో ఉంది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అంటే హైదరాబాద్లో ఉండింది. తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ఆ ఎనభై రెండు వేలు రెండు లక్షల ఎనభై వేల ఉద్యోగాలని తీసుకొచ్చారు. అంటే అంత డ్రాస్టిక్ గ్రోత్ రాజశేఖర రెడ్డి గారి వల్లనే అయింది IT రంగంలో. సో ఇంతటి కృషి చేసిన రాజశేఖర రెడ్డి గారిని అందరూ మర్చిపోయారు. అందరూ చంద్రబాబు నాయుడు అంటే I IT రంగం, IT రంగం అంటే చంద్రబాబు నాయుడు. దీన్ని కొంచెం మనం అందరం కలిసి ఈ election లో మనకి చాలా అవసరం ఇది. చంద్రబాబు నాయుడు ఐటీకి చేసిందల్లా ఏమి లేదు. IT పేరు చెప్పుకొని వాళ్ళ వాళ్ళ వర్గం అంతా మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారం ఈ హైదరాబాద్ లో చేశారు. అయితే ఇది ఆ సందర్భాన్ని నేనంతా గుర్తు చేసే దానికోసం చెప్పాను. అయితే శివన్న గురించి నేను అంటే నేను చాలా బ్రీఫ్ గా తెలుసుకున్నాను. శివన్న ఏమంటే పార్టీ పెట్టినప్పటి నుంచి బ్రీ అప్పుడప్పుడు నేను చూస్తూ ఉండేవాడిని పార్టీ ఆఫీస్ లో. తర్వాత జగనన్నకి ఎంత ఫాలోయింగ్ ఉందో ఇప్పుడు మనం ఇక్కడే చూస్తూనే ఉన్నాము. అంత ఫాలోయింగ్ దర్శి నియోజకవర్గంలో, ప్రకాశం జిల్లాలో ఉండడం, అక్కడి నుంచి ర్యాలీ, మన స్టాచ్యూ నుంచి ర్యాలీలో వస్తుంటే శివన్న కోసం ఫోటోల కోసం ఎగబడే వాళ్ళు. ఆ ఫాలోయింగ్ చూస్తే నాకు నిజంగా జగనన్నతోటే నడిచి వస్తున్నట్టుగానే అనిపించింది, అంత ఫాలోయింగ్ ఉంది. సో నా దృష్టిలో శివన్న చాలా అదృష్టవంతుడు, జగనన్న ఎంత అదృష్టవంతుడు, ఎంతమంది ప్రజాభిమానాన్ని ఆ పొందిన జగనన్న ఎంత అదృష్టవంతుడు, శివన్న కూడా, శివన్న ఫ్యామిలీ కూడా అంతే అదృష్టం చేసుకుని ఉంటారని చెప్పని నేను అనుకుంటున్నాను పర్సనల్ గా. అయితే ఇందాక శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడారు, చాలా అద్భుతమైన అంశాలు మాట్లాడారు. అంటే ఇవన్నీ ప్రతి ఒక్కరూ మనం రేపొద్దున election ఇది ఒక మహాయుద్ధంలోకి, బ్యాటిల్ గ్రౌండ్ లోకి వెళ్తున్నంత ఫీల్ మనకు అందరికీ ఉంది. అంటే ఒక్క యోధుడు వర్సెస్ you know ఒక పది మంది నక్కలు, ఇంతటి ఇంతటి మహాయుద్ధంలోకి మనం అడుగు పెట్టబోతున్నాము. మనందరం సైనికులుగా మారాల్సిన అవసరం చాలా ఉంది. మనందరం అంటే IT రంగం ఇప్పుడు మనం ఊర్లలో చూసినట్టయితే వాళ్ళందరికీ సంక్షేమ పథకాలన్నీ అందుతా ఉన్నాయి, అందరూ హ్యాపీ. నాకు తెలిసి ఒక sixty percent of the people హ్యాపీగానే ఉన్నారు. సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ the పీపుల్లో ఎంతమంది ఓట్లు వేస్తారు అనేది పక్కన పెడదాం ప్రస్తుతానికి. అయితే మిగతా మిగతా పాపులేషన్ లో చాలా మంది ఏమంటారంటే మనల్ని క్వశ్చన్ చేస్తూ ఉంటారు. మనం తప్పిదారు ఇతను YSRcp ఏదో నాయకుడనో లేదంటే కార్యకర్తనో అంటే మీ జగన్మోహన్ రెడ్డి డెవలప్మెంట్ చేయట్లేదు అని అంటారు, మాట్లాడితే డెవలప్మెంట్ లేదంటారు. అంటే మనం మనం తప్పు చేసామా? చేసిన డెవలప్మెంట్ చెప్పుకోకపోవడంలో మనం తప్పు చేసామా? లేదంటే వాళ్ళు ఎక్కువ చేస్తున్నారా? ఇవన్నీ ప్రస్తుతానికి పక్కన పెట్టాం. కానీ ఇప్పుడు మనం ప్రతి ఒక్కరూ మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. జగనన్న చేసిన డెవలప్మెంట్ని ఊరు ఊరు, వాడ వాడ ప్రతి ఒక్కరికి తెలియజేసేలాగా మాట్లాడే అవసరం ఇప్పుడు వచ్చింది. ఈ యుద్ధంలో మనందరం మాట్లాడదాం. IT IT employees అందరూ ఇక్కడున్న దర్శి నియోజకవర్గం నుంచి వచ్చిన, ఇక్కడ హైదరాబాద్లో IT ఎంప్లాయ్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ శివన్న కోసం దర్శి నియోజకవర్గానికి వెళ్ళి ఆన్ గ్రౌండ్ ప్రతి ఒక్కరికి తెలియజేద్దాం, జగనన్న ప్రభుత్వం ఎలాంటి డెవలప్మెంట్ ఈ ఆంధ్రప్రదేశ్లో, ఈ రాష్ట్రంలో తీసుకొచ్చింది. మనకి మూడు ప్రధానమైన అంశాలు ఉన్నాయి. ఒకటి ఎడ్యుకేషన్ సిస్టమ్. మనం ఎప్పుడన్నా ఊహించామా ప్రభుత్వ ప్రభుత్వ స్కూళ్ళు ఒక కార్పొరేట్ స్కూళ్ళని మైమరిపించేలాగా ఈ స్కూళ్ళ వ్యవస్థ మారబోతుందని ఎప్పుడన్నా ఊహించామా? నేనైతే నేను చిన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్స్కి పంపించాలంటే గవర్నమెంట్ స్కూల్స్కి వాళ్ళ పిల్లల్ని పంపించాలంటే భయపడే కొంచెం సంకోచించేవాళ్ళు. మన జగనన్న ప్రభుత్వం వచ్చే ముందు ముందు వరకు పరిస్థితి ఎలా ఉందంటే భయపడే భయపడే స్థాయికి వచ్చింది. ఎందుకు వచ్చింది? పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది స్కూల్స్, ప్రభుత్వ స్కూల్స్ పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఈ సందర్భంలో నేను ఒక దయచేసి ఇది వినండి, ఖచ్చితంగా వినాల్సిన అంశం ఇది. ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ మార్పు ఎందుకు అవసరం అనేది నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్పబోతున్నాను. ఇప్పుడు చైనా మనందరికీ తెలుసు. చైనా ప్రోడక్ట్స్ మన ఊర్లలో వచ్చి ఎక్కడైనా అమ్ముతుంటే కనుక చీప్ ప్రోడక్ట్స్ గా మనం చూస్తుండేవాళ్ళం చాలా ఒక ట్వంటీ ఇయర్స్ క్రితం వరకు. చైనా ప్రోడక్ట్స్ అంటే చైనా ఫోన్లైనా సరే ఒక పదిహేను సంవత్సరాల క్రితం చైనా ఫోన్ అంటే it's a cheap product, అంటే అది ఎవరు వాడరు, అది ఎవరైనా వాడుతుంటే కనుక హీఈస్ అ చీప్ పర్సన్. అలాంటి స్థాయి నుంచి చైనాలో ఐఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే స్థాయికి చైనా ఎందుకు వెళ్ళింది అనేది ఒక్కసారి ఒక హిస్టరీ, అంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ వరకు మనం ట్రాక్ చేద్దాం. Fifteen years back or eighteen years back నేను ఆస్ట్రేలియాలో ఒక యూనివర్సిటీలో చదువుకునేవాడిని. ఆ టైంలో చైనా అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చింది ఆస్ట్రేలియా, తర్వాత తెలుసుకుంటే న్యూజిలాండ్, యూకే, యుఎస్ఏ, కెనడా ఇట్లాంటి దేశాల్లో అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చింది. ఎందుకనంటే వాళ్ళ స్కూల్ ఎడ్యుకేషన్ మారుస్తున్నారు, వాళ్ళకి ఇక్కడి నుంచి ఈ దేశాల నుంచి టీచర్స్ కావాలి. ఎందుకనంటే ఈ దేశాల్లో ఇంగ్లీష్ బాగా మాట్లాడతారు, కమ్యూనికేషన్ పిల్లలకి బాగా నేర్పిస్తారు. ఈ స్కూల్స్ వచ్చి చైనాలో వాళ్ళ పిల్లలకి ఈ టీచర్స్ ద్వారా నేర్పిస్తే గనక కమ్యూనికేషన్ బాగుంటది. వాళ్ళ ఇన్సైట్ ఏంటంటే ఎందుకు వాళ్ళు మార్చాల్సి వచ్చింది అని అంటే, వాళ్ళ దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ చాలా బాగా చేస్తారు వాళ్ళు. మ్యానుఫ్యాక్చరింగ్ అనేది వాళ్ళ మెయిన్ స్ట్రెంగ్త్. కానీ వాళ్ళు వాళ్ళ ప్రోడక్ట్స్ని ప్రపంచ మార్కెట్లో అమ్మడానికి, వాళ్ళ ప్రోడక్ట్స్ని తీసుకుపోవడానికి మనుషులు లేరు, అమ్మడానికి వాళ్ళకి you know resources లేవు. ఆ రీసోర్సెస్ని డెవలప్ చేసుకోవడానికి పదిహేను సంవత్సరాల క్రితం, పదిహేను పద్దెనిమిది పద్దెనిమిది నుంచి పదిహేను సంవత్సరాల క్రితం క్రితం వాళ్ళు పునాది వేశారు. ఇప్పుడు మీరు చూడండి, నేను రీసెంట్ డేస్లో యుఎస్కి ఆన్ అండ్ ఆఫ్ వెళ్ళేసి వస్తున్నామండి. యుఎస్లో నేను ఒక పది మందిని, అప్రాక్సిమేట్లీ పది మంది చైనీస్ పిల్లలు అక్కడ అక్కడ చదువుకొని అక్కడ గ్రాడ్యుయేట్స్ అయ్యి ఏదో బిజినెస్ పర్పస్ మీద యుఎస్కి వచ్చిన వాళ్ళని చూశాను. వాళ్ళు the way they are speaking English, communication, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ మొత్తం చేంజ్ అయిపోయింది. అంటే ఏ టైం నుంచి ఏ టైం వరకు అయిందంటే, పద్దెనిమిది సంవత్సరాల క్రితం వాళ్ళకి కనీసం ఇంగ్లీష్ అండర్స్టాండ్ చేసుకునే దానికి డిక్షనరీని క్యారీ చేసేవాళ్ళు. లెక్చర్స్ చెప్పే వాళ్ళు చెప్పే పాఠాలని వాళ్ళు రికార్డ్ చేసుకునేవాళ్ళు. ఆ స్థాయి నుంచి మనకంటే బెటర్గా ఇంగ్లీష్ మాట్లాడగలిగి, you know even Americans తోటే కాంపీట్ చేసే విధంగా ఇంగ్లీష్ మాట్లాడగలిగి, వాళ్ళకంటే బెటర్గా కమ్యూనికేట్ చేయగలిగే స్థాయికి వాళ్ళు వెళ్ళారంటే ఇది కేవలం ఎడ్యుకేషన్ వల్లనే, ఎడ్యుకేషన్ ట్రాన్స్ఫార్మేషన్ ఏదైతే చైనా చేసిందో దాని వల్లనే అయింది. చైనా ఇప్పుడు the most one of the most powerful countries of the world. మీకు తెలుసో లేదో, అంత పవర్ఫుల్ స్థాయికి ఎదగడానికి ఎడ్యుకేషన్ అనేది ఒక బలమైన కారణమని నేను పూర్తిగా నమ్ముతున్నాను. జగనన్న ఇట్లాంటి ట్రాన్స్ఫర్మేషన్ మన రాష్ట్రంలో చేస్తున్నాడంటే మనందరం జగనన్న గుండెల్లో పెట్టుకొని ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ దయచేసి ఆలకి ఆలకించండి మిత్రులారా. ప్రతి ఒక్కరూ జగనన్న కోసం దర్శి నియోజకవర్గమే కాదు, మనకి కనిపించి బస్సులో కనిపించినా సరే, రోడ్డు మీద కనిపించినా సరే, వాళ్ళు ఏదన్నా ఎదిరిస్తే లాగి దవడ మీద ఒకటి కొట్టడానికైనా రెడీ అవ్వండి. మనం జగనన్న చేసేది కరెక్ట్, మనం జగనన్న చేసేది మన ఫ్యూచర్ కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించండి మిత్రులారా.
అయితే రెండో అంశం రెండో అంశం ఏంటంటే ఆర్థిక వ్యవస్థ వ్యవస్థ కుదేలైపోతుందని అని అంటున్నారు టీడీపీ వాళ్ళు. ప్రతి ఒక్కరు అప్పులైపోయింది అంటున్నారు, పప్పులు బెల్లాల్లాగా పనిచేస్తున్నారని అంటున్నారు. ఒక పక్కనేమో మేమే అవి ఇస్తామంటారు, మేము కూడా ఒక అమ్మఒడి కాదు రెండు మూడు అమ్మఒడులు ఇస్తామంటున్నారు. వాళ్ళకు వాళ్ళ స్టేట్మెంట్ని వాళ్ళే కాంట్రడిక్ట్ చేసుకుంటున్నారు. ఒక్కసారి మీరు మన జగనన్న అప్రోచ్, చంద్రబాబు గారి అప్రోచ్ మీరు ఒక్కసారి మీరు కంపేర్ చేయండి. చంద్రబాబుకి అధికారం ఇస్తే ఏం చేస్తాడు? బిల్డింగ్లు కడతానంటాడు. బిల్డింగ్లు కట్టాలంటే ఎవరు కావాలి అతనికి? సుజనా చౌదరి కావాలి, సీఎం రమేష్ కావాలి. మన ట్రెజరీ డబ్బు ఎత్తుకోపోయి వాళ్ళ అకౌంట్లలో వేస్తాడు, వాళ్ళు బిల్డింగ్లు చూపిస్తాడు మనకి. బిల్డింగుల్లో ఏమవుతాయి, బిల్డింగ్ ఎందుకు ఉపయోగం అనేది పక్కన పెడదాం ప్రస్తుతానికి. కానీ జగనన్న ఏం చేస్తున్నాడు? ఒక సామాన్యుడి వృద్ధి కోసం, ఒక సామాన్యుడు ఈ రోజు కంటే రేపు మెరుగ్గా ఉండాలన్న ఉద్దేశంతో వాళ్ళకి వెల్ఫేర్ స్కీమ్స్ ద్వారా, లేదంటే చేదోడు ద్వారా, వివిధ రకాలైన స్కీమ్స్ ద్వారా వాళ్ళ అకౌంట్లలో వేస్తున్నాడు. ఎందుకు వేస్తున్నాడు? హ్యూమన్ క్యాపిటల్ డెవలప్మెంట్ మీరు వినే ఉంటారు, మెజారిటీ పీపుల్కి అందరికీ అర్థమయ్యే ఉంటుంది. హ్యూమన్ క్యాపిటల్ డెవలప్మెంట్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకి గ్రో అవ్వాలంటే మనకి హ్యూమన్ క్యాపిటల్ రెడీగా ఉండాలి. ఒక ఫ్యాక్టరీ రావాలంటే, ఒక ఇండస్ట్రీ మన రాష్ట్రంలోకి రావాలంటే మనకి రీసోర్సెస్, హ్యూమన్ రీసోర్సెస్ రెడీగా ఉండాలి. ఇక్కడ హ్యూమన్ రీసోర్సెస్ రెడీగా ఉంటే కనుక ఇండస్ట్రీస్ దానికయ్యావే వస్తాయి. ఆ ఉద్దేశంతో ఎడ్యుకేషన్ మీద అయితేనేమి, తర్వాత మన హ్యూమన్ క్యాపిటల్ డెవలప్ అవ్వడానికి కావాల్సిన అన్ని రకాల వస్తువులు ఇక్కడ కల్పిస్తున్నాడు. అంటే ఏమవుతుంది, జగనన్న స్పెండ్ చేసే మనీ మన రాష్ట్రంలో ఉండే వాళ్ళ అకౌంట్లలోకి వెళ్తుంది. వాళ్ళు ఏం చేస్తారు, the moment they get they receive these funds, వాళ్ళు మళ్ళీ మార్కెట్లో స్పెండ్ చేస్తారు. ఒక పదివేలు వాళ్ళ అకౌంట్లోకి వస్తే పదివేలు తీసి తీసుకుపోయి లోకల్ మార్కెట్లోనే డబ్బు ఖర్చు పెడతారు. ప్రతి ప్రతి రూపాయి ఖర్చు దాంట్లో నుంచి కొంత ట్యాక్స్ గవర్నమెంట్కి వెళ్తుంది. ఆ రూపాయి మళ్ళీ సర్క్యులేట్ అయితే మళ్ళీ ట్యాక్స్ గవర్నమెంట్లోకి వెళ్తుంది. సో ఈ రకంగా ఆ ఎకానమీ స్ట్రెంగ్త్ అవ్వాలంటే, అంటే ఒక్కొక్క ఒక ఇండికేటర్ చెప్తాను మీకు. జిఎస్డిపి స్థూల ఉత్పత్తి, మన రాష్ట్రంలో ఒక సంవత్సరానికి స్థూల ఉత్పత్తి పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో ఎనిమిది లక్షల కోట్లు ఉండింది. అంటే మన రాష్ట్రంలో ఉత్పత్తి అయిన మ్యానుఫ్యాక్చరింగ్ గూడ్స్ కానీ లేదంటే సర్వీసెస్ కానీ. సర్వీసెస్ అంటే ఇప్పుడు హెయిర్ కట్కి వెళ్ళామనుకోండి, అది సర్వీస్, అది వాళ్ళకి పే చేస్తాం మనం. సో ఇలాంటివి కూడా మనకి కౌంట్లోకి వస్తాయి. అయితే జగనన్న రీసెంట్ రెండు వేల రెండు వేల ఒకటి రెండు వేల రెండు సంవత్సరంలో ఆ స్థూల ఉత్పత్తి ఎంతగా పెరిగిందంటే ఫిఫ్టీ పర్సెంట్ అదనంగా పెరిగింది. అంటే దగ్గర దగ్గర పద్నాలుగు నుంచి పదిహేను పదిహేను లక్షల కోట్లుగా గా పెరిగింది. అంటే జగనన్న జగనన్న చేసే ప్రతి పని ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తూ, ప్రతి ఒక్కరికి ఆర్థికంగా ఆయన అండగా ఉంటూ వాళ్ళ ఎదుగుదలకి ఉపయోగపడతా ఉన్నాడు. ఈ విషయంలో తెలుగుదేశంగా తెలుగుదేశం వాళ్ళు ఎవరు ఎదురుపడి మిమ్మల్ని అడిగినా కానీ గట్టిగా కొట్టినట్టు సమాధానం చెప్పాల్సిన మనకి అవసరం మనకి చాలా ఉంది. అయితే మూడో అంశం నేను చాలా క్లుప్తం క్లుప్తంగా ముగిస్తాను. మూడో అంశము కోవిడ్. కోవిడ్ మనం పూర్తిగా మర్చిపోయాం. జగనన్న మనకంతా మన కుటుంబాలకి you know రాష్ట్రంలో మన కుటుంబాలు క్షేమంగా ఉండటానికి కారణమైన జగనన్నని, ఆయన చేసిన సేవని ఆయన కూడా మర్చిపోయాడు, మనం కూడా మర్చిపోయాం. కానీ మిత్రులారా, ఇది ఈ మహాయుద్ధంలో మనం ఖచ్చితంగా అందరికీ గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. చాలా మంది మళ్ళీ బతికి మళ్ళా ఇళ్లల్లో వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారంటే జగనన్న ప్రధానమైన కారణం, జగనన్న చేసిన కృషి. జగనన్న మన మన దేశమే కాదు యావత్ ప్రపంచంలోనూ జగనన్న ఒక ఐకాన్ గా నిలబడ్డాడు. కాబట్టి అందరూ ఈ మన ప్రతి ఒక్కరికి పర్సనల్ గా ప్రతి ప్రతి ఒక్కరికి ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి, అవన్నీ తెలియజేద్దాం, అందరికీ గుర్తు చేద్దాం. ఇది ఇది చాలా క్లిష్టమైన, చాలా ఇంపార్టెంట్ టైం, మనం మనందరం మాట్లాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం అందరం ఒక సైన్యంగా తయారవ్వడానికి గురించి IT wing నుంచి మనకు ఒక ఇనిషియేటివ్ ఉంది, Jagan I T army dot com. మళ్ళీ చెప్తున్నాను, Jagan I T army dot com. దాంట్లో అందరూ ప్రతి ఒక్కరూ రిజిస్టర్ అవ్వండి, ఎన్రోల్ అవ్వండి. ఆ డేటా మన దగ్గర ఉంటుంది. శివన్నకి ఇందాక నేను చెప్పాను, దర్శి నియోజకవర్గంలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సెగ్రిగేట్ చేద్దాము. సెగ్రిగేట్ చేసి అక్కడ ప్రతి వీకెండ్ వెళ్ళి శివన్న కోసం, శివన్నకి అండగా మనందరూ నిలబడదాం. ప్రతి ఇంటికి వాళ్ళందరికీ తెలుసు ఏమేమి సంక్షేమ పథకాలు వస్తున్నాయో, కానీ డెవలప్మెంట్ ఏమవుతుందో అనేది ప్రతి ప్రతి ఇంటికి తెలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, అందరూ ఈ సైట్లో Jagan I T army dot com లో ఎన్రోల్ అవ్వండి.
ఎన్రోల్ అయ్యి మీరు కూడా జగనన్న శివన్నకి తోడుగా అందరూ నిలబడదాం. రేపు జరగబోయే యుద్ధంలో, మహాయుద్ధంలో మనందరం you know ఈ జరిగిన డెవలప్మెంట్కి కానీ, శివన్న మంచితనానికి కానీ, మీకు అందరికీ తెలుసు ఆల్రెడీ you know రెండు వేల తొమ్మిదిలో పన్నెండు వేల మెజారిటీ తోటి శివన్న శివన్న గెలిచాడు, జగనన్నకు అండగా నిలిచాడు. కాబట్టి ఏంటంటే అందరూ you know అండగా నిలబడ నిలబడాల్సిన అవసరం ఉంది. సో దయచేసి దీంట్లో ఇన్వాల్వ్ అవ్వండి, సో that అది ఆ డేటా మనకి విజిబుల్ గా ఉంటుంది. అందరినీ పేరు పేరున అందరినీ పిలిచి మరీ దాంట్లో you know part చేద్దాము election క్యాంపెయిన్ లో. I think thank you thank you Shivanna.